వైసీపీ ప్రభుత్వం మరో ఐదేళ్లు కొనసాగితే యువత భవిష్యత్ మొత్తం అంధకారంలోకి వెళ్లిపోతుందని మాజీ మంత్రి, Nellore సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ అన్నారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఆయన స్థానిక టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలతో కలిసి Nellore నగరం నాలుగో డివిజన్ సత్యనారాయణపురం, శ్రీనివాసనగర్, మూడో వీధి తదితర ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా నారాయణకి డివిజన్లోని ప్రజలు, స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లో ప్రచార రథంపై పర్యటిస్తూ మే పదమూడున జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను ఎమ్మెల్యేగా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అఖండ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఏ డివిజన్కి వెళ్లినా ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తుందన్నారు నారాయణ. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ డివిజన్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశామన్నారు. అదేవిధంగా మైపాడు గేటు వద్ద నుంచి ఘాట్ నిర్మించామని, అది కట్టమని ఎవరూ అడగలేదని, దేవుడి కార్యక్రమం తెప్పోత్సవాన్ని ప్రతి ఏడాది ఎంతో వైభవంగా నిర్వహిస్తారు అన్న ఉద్దేశంతో టీడీపీ హయాంలోనే ఘాట్ ఏర్పాటు చేశామన్నారు. అలాగే దోమలు లేని నగరంగా తీర్చిదిద్దాలని, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, దుమ్ములేని సిటీగా చెయ్యాలని, ఎండ్ టు ఎండ్ రోడ్లు అద్భుతంగా వేశామని, ఇవన్నీ నన్ను అడగలేదని, కానీ ప్రజల కోసం చేశామని, అందుకనే అభివృద్ధి పనులన్నింటినీ ప్రజలు బాగా గుర్తుపెట్టుకున్నారని అన్నారు. ప్రధానంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏం జరిగింది, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏం జరిగిందో ప్రజలే బేరీజు వేసుకుంటున్నారన్నారు. ఆ అభివృద్ధిని వాళ్లే నిర్ణయిస్తారని, ఎక్కడికి వెళ్లినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని తెలిపారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చెయ్యకపోతే యువత భవిష్యత్తు శూన్యమన్నారు. ఏ ప్రభుత్వమైనా పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అభివృద్ధి చెయ్యాలన్నారు. రాష్ట్రంలో అరాచక పాలన తప్ప మరేమీ లేదని విమర్శించారు. ఈ ప్రభుత్వమే మరో ఐదేళ్లు కొనసాగితే పిల్లల భవిష్యత్ పూర్తిగా అంధకారంలోకి వెళ్ళిపోతుందన్నారు. Nellore గడ్డ మీద పుట్టి పెరిగాను కాబట్టే నెల్లూరుకి ఏదో ఒకటి చెయ్యాలి అన్న మంచి ఉద్దేశంతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేశానని గుర్తు చేశారు. తాను మంత్రిగా పనిచేసిన సమయంలో అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో మాట్లాడి ఐదు వేల రెండు వందల అరవై కోట్ల రూపాయలు పెద్ద మొత్తం నిధులు తీసుకువచ్చి నెల్లూరులో underground drainage, drinking water, necklace road, నిరుపేదలకి టిడ్కో గృహాలు, ముస్లింల కోసం బారాషాహిద్ దర్గా, షాదీ మంజిల్, మహిళల కోసం ప్రత్యేకంగా కాలేజీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో మంచి కార్యక్రమాలను చేశామన్నారు నారాయణ. నిరుపేదలందరినీ డెవలప్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలదేనని చెప్పారు. వారికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించడం వల్ల కొంత సపోర్ట్ ఉంటుందని, కానీ అది పర్మనెంట్ సొల్యూషన్ కాదన్నారు. పేదలు, నిరుపేదలు డెవలప్ కావాలంటే వారందరికీ చక్కగా ఎడ్యుకేషన్ వచ్చేలా చూడాలన్నారు. అలాగే వారి స్కిల్ డెవలప్ చేయించాలన్నారు. టీడీపీ ప్రభుత్వంలో ఆదరణ పథకం కింద చిన్న చిన్న పనులు చేసుకునే వారికి పరికరాలు అందించి వారి ఆర్థికాభివృద్ధికి అండగా నిలిచామని గుర్తు చేశారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఖచ్చితంగా నిరుపేదల స్కిల్ డెవలప్మెంట్ కోసం ప్రణాళికలు సిద్ధం చేస్తామని హామీ ఇచ్చారు. Nellore నగర నియోజకవర్గంలోని రెండు లక్షల ముప్పై ఏడు వేల మంది ప్రజల బాధ్యతను తాను తీసుకుంటానన్నారు. అధికారంలోకి రాగానే తాను రాష్ట్రం నుంచి, వేమిరెడ్డి కేంద్రం నుంచి పెద్ద మొత్తంలో నిధులు తీసుకువచ్చి నెల్లూరుని నెంబర్ వన్ సిటీగా చేస్తామని హామీ ఇచ్చారు.